వికలాంగుల పెన్షన్ తీసేశారని కూటమి ప్రభుత్వం పైన ఆరోపణలు ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ యొక్క వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో వారందరికీ ఇదివరకు ఎవరికైతే ఇస్తున్నారో వారందరికీ పెన్షన్ ఇచ్చేలాగా చూడాలి. ఎందుకంటే ఉదాహరణకు తప్పుడు సర్టిఫికేట్లు సంపాదించి పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారు. అయినప్పటికీ వారు దాని మీదే ఆధారపడి ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించి దీన్ని ఇంకోసారి పునరాలోచించాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే ఉదాహరణకు నాకు చెవుడు అనుకోండి, చెవుడు లేదు వాస్తవానికి, ఏదో రకంగా చెవుడు లేదు నాకు, అయినా సర్టిఫికెట్ తీసుకొని ఉంటాను. తీసుకోవడం ద్వారా పెన్షన్ పొందుతూ ఉంటాను. ఈరోజు పెన్షన్ తీసివేయడం వల్ల నష్టం నాకు ఒక్కడికే కాదు, ప్రభుత్వం పైన నేను నిరాధారంగా బురద జల్లుతాను. ఎందుకంటే 5-6 సంవత్సరాల నుంచి పెన్షన్ ఇస్తున్నారు, ఇప్పుడు సడన్గా నాకు పెన్షన్ తీసేశారని బాధతో బురద జల్లుతాను. కాబట్టి ఇలాంటివి జరగకూడదని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. Thank you.